అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఒకేసారి ఖాతాల్లోకి మనకు ఆరు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ఇలాంటి వీడియోలను మరెన్నో మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకైతే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుందండి. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందించడం జరిగింది. ఇక చాలామంది రైతులకైతే అప్పట్లో ఈకేవైసీ చేసుకోని కారణంగా వారికి డబ్బులు అయితే జమ కాలేదండి. అటువంటి రైతులందరికీ కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశాన్ని కల్పించాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందండి. ఇక మొత్తం చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తుంది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే అర్హత ఉండి కూడా అప్లై చేసుకున్న కారణంగా వారికి డబ్బులు అయితే పడలేదండి. అటువంటి వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గత సెప్టెంబర్ నెలలో అవకాశం కల్పించాయి. చాలామంది రైతులు అయితే అప్పట్లో అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవడం జరిగింది గతంలో చేసుకున్న వారంతా. అటువంటి వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఒకేసారి మూడు విడతల డబ్బులను అంటే ఆరు వేల రూపాయలను కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, గతంలో ఏదైనా ప్రాబ్లం చేత డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా రేపటి నుంచి కూడా వీరి యొక్క ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలను జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.